Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నా మొత్తం డే అంతా ఎలా అయిందన్నది మీతో vlogలో షేర్ చేసుకుంటాను అనమాట. మార్నింగే లేచి బయట ముగ్గది పెట్టేశాను. తర్వాత దేవుడికైతే దీపారాధన కూడా అయిపోయిందనమాట. సో దాని తర్వాత ఇంకా daily routine, breakfast, lunch preparation అలాగే ఉంటుంది కదా యాజ్ యూజువల్. సో దానికన్నా ముందు ఏంటంటే మొన్న మమ్మీ వాళ్ళు చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చారు. మేము కూడా వెళ్ళాం అనమాట. అక్కడ మా హ్యాపీ చూసారా, హెల్మెట్ వేసుకోవాలంట ఇప్పుడు అందరూను. సో మా హ్యాపీ అయితే ఫస్ట్ రూల్స్ ఫాలో అయిపోతుంది చూసారా. సైకిల్ రైడ్ చేసేటప్పుడు కూడా హెల్మెట్ వేసుకుంటుంది పుట్టిది. అక్కడైతే కొంతసేపు అలా టైం స్పెండ్ చేసి రిటర్న్ ఇంటికి వచ్చేసాము. ఈ తర్వాత ఏంటంటే మార్నింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను లంచ్ కోసం అయితే ఆనపకాయ పులుసు చేస్తున్నాను. దాంతోపాటు క్యారెట్ ఫ్రై. బ్రేక్ఫాస్ట్ వరకు వచ్చేస్తే మినపట్టు అంటే ఊతప్పం పోస్తున్నాను. దాంతోపాటు కుడుము కూడా పెడుతున్నానండి. పల్లీలు అయితే వేయించాను చట్నీ కోసం. దీంతోపాటు నేను ఏంటంటే పుట్నాలు కూడా వేస్తాను, అంటే తినిపప్పు అంటారు కదా, వేపిన శనగపప్పు అలా కూడా అంటారు. సో ఆ రెండు మిక్స్ చేసి చట్నీ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే క్యారెట్ ఫ్రై కోసం ముందుగా ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఈ క్యారెట్ ఫ్రై అనేది నేనైతే ఇలా చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినలేని వాళ్ళు కూడా తింటారనమాట, అంత బాగుంటుంది. ముందుగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు. తర్వాత ఏంటంటే ఉల్లిపాయ ఎక్కువ వేయొద్దండి, ఆల్రెడీ క్యారెట్ స్వీట్గా ఉంటుంది కదా, ఎక్కువ ఆనియన్ వేస్తే స్వీట్నెస్ వచ్చేస్తుంది. సో హాఫ్ ఆనియన్ సరిపోతుంది. దాంతోపాటు ఏంటంటే అల్లం వెల్లుల్లి దంచేసి వేయాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. క్యారెట్ ఏంటి చిన్నగా చాప్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే ఏంటంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేయలేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు వేసి సిమ్లో పెట్టేసి మగ్గించేసుకుంటే ఫ్రై అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఇంకో పక్క ఏంటంటే అంబలు చేస్తున్నాను అనమాట. డైలీ ఇలా అంబలు తీసుకోవడం చాలా మంచిదండి. నాకు ఒక్కొక్కసారి వీలున్నప్పుడైతే చేస్తాను. తర్వాత ఏంటంటే ఆ అంబలు తీసుకున్న టైంలో టిఫిన్ అనేది తక్కువ తినవచ్చు, అంటే ఎక్కువ అవ్వదు మనకి, ఇది హెల్దీ కదా. సో ఇంకో పక్క ఏంటంటే రైస్ కుడుము పెట్టేశాను. ఇంకో పక్క ఏంటంటే ఆనపకాయ పులుసుకి ఆనపకాయ ముక్కలు చిన్నగా కట్ చేసేసి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసి ఉడికించాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే క్యారెట్ ఫ్రై కంప్లీట్ అయిపోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఎక్కువ చేయలేదు, ఎందుకంటే హస్బెండ్కి అంత ఇష్టం ఉండదు క్యారెట్ ఫ్రై. సో కొంచెం క్వాంటిటీలోనే చేశాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు పులుసుకి అయితే ఇది మరిగిపోయిందండి. దీంట్లో కొంచెం చింతపండు రసం వేసి కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదేంటంటే స్వీట్ పులుసు కాదు, కొంచెం స్పైసీగా ఉన్న పులుసు అనమాట. ఎందుకంటే పచ్చిమిర్చి కారం, మనం నార్మల్ కారం రెండు వేస్తాం. ఆ పులుసు ఏంటంటే తాలింపు వేసేసుకుంటున్నాను.
సింపులేనండి. ఉప్పు కారం సారీ బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోని మనం ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని కొంచెం ఇంగు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అది తాలింపు వేసుకోవడం. ఇది ఇప్పుడు ఏంటంటే ఇది చట్నీ కోసం ప్రిపరేషన్ అనమాట. అదే బాండీలోని కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి గుడ్లు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, కొత్తిమీర మంచిగా వేయించుకొని కొంచెం పుట్నాలు వేసుకుంటే అవి మిక్సీ చేసుకుని చట్నీ అయిపోతుంది. చూసారు ఇక్కడ ఎలా అయిందో, పొద్దున్న ఇలాగే అవుతుందండి ఒక్కొక్కసారి. అంటే నేను ఇది బేబీ బర్నర్ స్టాండ్ అనమాట, దానివల్ల ఒక్కొక్కసారి అలా అయిపోతుంది. కానీ చాలా రిస్కే. ఒక్కోసారి మార్నింగ్ టైం చాలా హరీబరీగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు అవుతుంది. నా భయం ఏంటంటే గ్లాస్ కదా, అది వేడిది పడిపోయింది కదా, అదేమైనా హీట్ వల్ల బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందని ఫాస్ట్గా ఆపేసి కెమెరా అనేది నేను తీసేసాను. ఇంకో పక్క ఏంటంటే చట్నీ అయిపోయింది, చట్నీకి తాలింపు కూడా వేసేసాను. చెప్తున్నాను కదండి మార్నింగ్ ఎంత హెక్టిక్గా ఉంటుందంటే ఓ రెండు చేతులున్నా సరిపోవు మనకి, ఇంకో రెండు చేతులు ఎక్స్ట్రా కంపల్సరీగా ఉండాలి. ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళకి ఇలాగే ఉంటుందండి మార్నింగ్ బిజీ బిజీగానే. అయిపోయిందండి లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపరేషన్ అయిపోయింది. ఇది మొన్న నేను ఏంటంటే నెత్తళ్ళు పకోడీ చేశాను. అస్సలు ఆయిల్ లేకుండా ఎంత బాగా వచ్చిందో తెలుసా ఎయిర్ ఫ్రైయర్లోని. అంటే నెత్తలు మంచిగా క్లీన్ చేసుకొని వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి మంచిగా మ్యారినేట్ చేసి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను అనమాట. అంటే ఇక్కడ టెంపరేచర్ మనం సెట్ చేసుకోవచ్చు. నేను ఫ్రైలో పెట్టేసి టెంపరేచర్ సెట్ చేసి టైం పెట్టేశాను. ఎంత బాగుందో మీకు లాస్ట్లో యాడ్ చేశానండి. క్రంచీగా చాలా టేస్టీగా భలే వచ్చిందండి. ఎవరికైతే ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారో వాళ్ళైతే తప్పకుండా ఎయిర్ ఫ్రైయర్ యూస్ చేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో సౌండ్ అయితే మీరు వినండి, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందనమాట. సో ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసినంత వరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog.
Without oil, super taste.